గంపెడు పిల్లలు ఇస్తారట. బాబు కోట్లకు పడగెత్తి ఉన్నాం అనేసరికి వాళ్ళ ఇంట్లో ఒక మ్యావ్ అంటే ఒక పిల్లి పిల్ల కూడా ఉండదు. ఇలాగే ఒక ఆవిడ ఎక్కిందండి బస్సు. ఆ బస్సు ఎక్కి చెప్పాడు ఆవిడ ఇంత పొట్ట వేసుకొని ఈ చంకలో పిల్లాన్ని ఈ చంకలో పిల్లాన్ని చేతులు ఇద్దరు పట్టుకొని ఎక్కింది. ఆ ఇద్దరు ఇక్కడ ఇక్కడ ఉన్నవాళ్ళు చిన్నవాళ్ళు కొంచెం పర్వాలేదు నడుస్తున్నారు. ఆ కండక్టర్ బ్యాగ్ లాగా, ఇటువైపు ఉన్న అమ్మాయి కొంగులాగా, ముగ్గు చిన్న కొంగు తుడుచుకోవడం ఇలాంటివన్నీ చేస్తున్నారు వీళ్ళు. చూసి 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 కండక్టర్ గారు వచ్చారు. ఏమిటమ్మా ఏమిటి గొడవ, ఎంతసేపు చక్కగా ఉన్నా అంటే, బాబు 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 పక్కన ఏలూరు వెళ్ళాలండి, టికెట్ కొట్టండి. టికెట్ కొడతాం కానీ ఈలోగా నా బ్యాగ్లో ఉన్న చిల్లరంతా వీళ్ళు ఏం కింద తోసేస్తారో పడేస్తారో వీళ్ళని పట్టుకొని ఇట్లా ఉండాల్సి వస్తుందమ్మా. అయినా ఇంతమంది పిల్లల్ని వేసుకొని నువ్వు రాకపోతే ఒక నలుగురిని ఇంట్లో వదిలేసి రావచ్చు కదా అన్నట్టు. బాబు నలుగురిని ఇంట్లో వదిలేస్తేనే వీళ్ళు వచ్చారండి అందటి. కాబట్టి నలుగురిని ఇంట్లో వదిలేసి వీళ్ళు తీసుకొచ్చింది. అంతమంది పిల్లలు వేస్తూ ఉంటే మరి ఏమవుతుంది? కాబట్టి ఇలా కాదు, శ్రీ మహావిష్ణువుకు ఆనంద బాష్పాలు కలిగితే కూడా ఒక అమ్మాయి ఆవిర్భవించింది. ఆ అమ్మాయికి అమృతవల్లి అని నామకరణం చేశారట. అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నారు చక్కగా. దినదిన ప్రవర్ధమానమై కన్నుల పండుగని యవ్వన సౌభాగ్యంతో కళకళలాడుతుంది వల్లి కుమారి. ఆ సమయంలో అమ్మా నాన్న ప్రక్కన ఆసీనురాలే ఉంది. ఆ అమ్మాయికి అన్ని కూడా నేర్పిస్తున్నాడు. సకల విద్యా పారగతులు చేస్తారుగా, అలా సంగీత సాహిత్యాల్లో శిక్షణ ఇస్తున్నాడు. స స స ని ద రి స ని రి ద బ మ గ మ ప ద ని ద రి స ని ద బ మ గ మ ప ద స రి గ రి స ని స రి స ని రి ద ని ద ని ద ని స ని ద బ మ గ మ ప ద ని ప మ గ ని ద గ ద ప మ గ రి ద స రి గ మ గ మ ప గ మ ని ద ని ప ద ని ద రి స రి గ స రి గ రి ద ని ద ని స గ రి ద ని ద స ని ద ప మ గ మ ప ద ని వన జ రి గో రి వీర అ ఓ వ వాసుదేవుని తోనే వేద మల్లేశ్వరి గారు చూస్తున్నారు ఇప్పుడు డ్యాన్స్ చేస్తున్నారు కాంపోజిషన్. ఎందుకంటే ఆవిడ అద్భుతమైన డ్యాన్స్. ఆవిడ దగ్గర నేను హనుమంతుడి ముందు ఒప్పుకునే ముందే ఒప్పుకున్నా, అయినప్పటికీ ప్రయత్నం చేయాలి. తాం ది తాం కిడతై తత్తై కిడతక్ తాం ది తాం కిడతక్ తై తత్తై కిడతక్ తాం ది తాం తై తత్తై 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 తాం ది తాం తై తై తాం ది తాం తై తై తాం ది తాం తై తై తాం. ఇలా సంగీత నృత్య సాహిత్యాలలో శిక్షణ ఇస్తున్నారండి. అద్భుతంగా ఉంది. అమ్మాయి యుక్త వయసు వచ్చింది. ఇక ఆ సమయంలో ఇష్టాగోష్ఠి జరుగుతుంది. లక్ష్మీనారాయణ ఏమని జరుగుతుంది? నాథ జగములన్నిటి నేనే దిక్కుగాదా. అమ్మ అంటుంది రాజలక్ష్మి, నాథా నేనే కదా ఈ జీవులందరికీ ఆధారం, ఒక్కసారి వినండి స్వామి. జగములన్నిటికీ నేనే దిక్కుగాదా, జగములన్నిటికీ నేనే దిక్కుగాదా, జలజలోచన ధనమే జగతికి మూలము, జగములన్నిటికీ నేనే దిక్కుగాదా, జలజలోచన ధనమే జగతికి మూలము, జగములన్నిటికీ. ఆ తల త్రిమూర్తులేనా ఆ ఆ తల త్రిమూర్తులే నాదయను పొందకుండా, తల త్రిమూర్తులే నాదయను పొందకుండా ధన్యులవుదురా, నిజము పలుకు మొగమాటము విని ధన్యులవుదురా, నిజము పలుకు మొగమాటము విని జగములన్నిటికీ. స్వామి ప్రాణికోటి నాపై భ్రాంతి లేని వారు, ప్రాణికోటి నాపై భ్రాంతి లేని వారు, బ్రహ్మ సృష్టిలోన పరికింపలేరు. ప్రాణికోటి నాపై భ్రాంతి లేని వారు, బ్రహ్మ సృష్టిలోన పరికింపలేరు. అనుదినంబు నన్నా లక్ష్మీ ముక్షీర సముద్ర రాజతనయా శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవ వనిత లోకైక దీపాంకురా శ్రీమన్మంధకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధర త్వాం త్రైలోక్య కుటుంబిని సరసిజాం వందే ముకుంద ప్రియా. అనుదినంబు నన్ను స్మరణ చేయకున్న, అనుదినంబు నన్ను అష్ట కష్టముల పాలైన దిక్కుగా, అష్ట కష్టముల పాలై జగములన్నిటికీ నేనే దిక్కుగా జలజలోచన ధనమే జగతికి మూలము జగములన్నిటికీ. నాథ జీవుల జీవనోపాధికి ఆధారమైనది ఐశ్వర్యమే కదా. అటువంటి సౌభాగ్యాలు ప్రసాదించే దేవతలు నేనే కదా. నా దయ పొందే వారు తిన తిండి లేక కట్టబట్టలేక అష్ట కష్టములతో అల్లాడవలసిందే కదా నాథ. నా కటాక్ష వీక్షణమే లేకపోతే ఈ ప్రపంచ వ్యాపారమే పాడు కదా అని భాగ్యలక్ష్మి తన భాగ్య గర్వాధికారాన్ని ప్రాణేశ్వరుని ముందు ప్రకటించిందండి. మహాలక్ష్మి గర్భోక్తులు విన్న మాధవుడు మనస్సును నవ్వుకొని గర్వశాంతి సమయం ఆసన్నం కానున్నదని అనుకుంటుండగానే.